హాయ్ ఫ్రెండ్స్, టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి న్యూ అప్డేట్ అయితే రావడం జరిగింది. నేను గతంలో చెప్పినటువంటి ఏదైతే ర్యాలీ డేట్స్ అయినా కావచ్చు, ఈ యొక్క ర్యాలీ డేట్స్ కి చాలా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది, చేంజెస్ అయితే చేయడం జరిగింది. అండ్ డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి, ప్రొసీజర్ అంతా ఎలా ఉంటుంది ఈ యొక్క వీడియోలోనే చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ ఒక్క వీడియో చూస్తే నీకైతే క్లియర్ కట్ గా అంతా కూడా క్లారిటీ అయితే వచ్చేస్తుంది అన్నట్టు చాలా జాగ్రత్తగా వినండి. వాస్తవంగా మనకి టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ లో భాగంగా మనకి ఓవరాల్ గా పోస్టులు చూసుకుంటే 1426 అయితే ఉండడం జరిగింది. అయితే ఇంత ముందుకు చెప్పిన దాంట్లో మనకి 1196 సంథింగ్ అలా అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనకి వేకెన్సీ అయితే పెరగడం జరిగింది. గతంలో నోటిఫికేషన్ చూసినట్లయితే మనకి అప్పుడు ఒక 1500 వరకు ఉన్నాయి. నేను మొన్న చూసినట్లయితే మీకు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అరే కాస్త పోస్టులు తక్కువ వచ్చాయి అనుకున్నా, కానీ మళ్ళీ ఇప్పటికీ పోస్టులు అయితే అప్డేట్ చేసి అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. కేవలం 10th pass అయిపోయి ఉండి మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో 18 నుంచి 42 ఇయర్స్ వరకు మధ్యలో మనం అయితే ట్రై చేసుకోవచ్చు అన్నట్టు. మనకి ముందుగా ఈ యొక్క టెరిటోరియల్ ఆర్మీలో ఒక్కటే క్లియర్ కట్ గా చెప్తానండి, మీరు గనక జాబ్ గెటిన్ కావాలి అనుకుంటే మాత్రం 100% రన్నింగ్ లో పర్ఫెక్ట్ అయి ఉండాలి. ఓకేనా? మంచిగా ఎక్స్పర్ట్ల మనకు మంచి టైమింగ్ అనేది పడితే మనము 100% కరెక్ట్గా మనము ఈ యొక్క ర్యాలీకి వెళ్ళైతే వెళ్ళొచ్చు అన్నట్టు. దీనికి సంబంధించినటువంటి ఆల్ డాక్యుమెంట్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఏం చేస్తారంటే మన యొక్క ఇది ఏదైతే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీకు అక్కడ ufjus.com అనే వెబ్సైట్కి వచ్చేసేయండి. ఇలా వెబ్సైట్కి వచ్చేసిన తర్వాత మీకు కొంచెం పైకి స్క్రోల్ చేసి ఇక్కడ TA Army Rally notification ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఏదైతే లింక్ నేను డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చేస్తాను, మీకు అఫిడవిట్ సంబంధించినటువంటి ఫార్మెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అఫిడవిట్ ఫార్మెట్ దీనిపైన డౌన్లోడ్ పైన క్లిక్ చేసి మీకు మెయిల్ అడుగుతుంది, అది ఇక్కడ ఫార్మెట్ అనేది చూసుకోవచ్చు. అఫిడవిట్ ఫార్మెట్ ఎలా ఉంది ఏంటనేది మొత్తం క్లియర్ గా చూసుకోవచ్చు. 20 రూపీస్ బాండ్ పేపర్ తీసుకోండి మీరు దానిపైన, లేదా 50 రూపీస్ మీకు ఎలా వీలుంటే అలా తీసుకొని దానిపైన ఈ యొక్క మొత్తం కూడా ఎంటర్ చేస్తే మీకైతే అఫిడవిట్ అయితే మనకైతే ఇక్కడైతే సెట్ అయిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకేం మెన్షన్ చేసా, మనకు ఇక్కడ documents, remaining documents, unmarried certificate కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేసామనుకోండి మనకి అన్ని దీనికి సంబంధించిన అన్ని కూడా అయితే మనకి ఫార్మేట్ అన్ని ఫార్మేట్ అయితే ఉండడం జరుగుతుంది. టీఏకి సంబంధించినటువంటి అన్ని ఫార్మేట్ గతంలో లాస్ట్ ఇయర్ ఏదైతే మనం ర్యాలీకి వెళ్ళేటప్పుడు మనం అయితే చేయించుకోవడం జరిగింది. ఈ యొక్క ఫార్మేట్ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్యారెక్టర్ సర్టిఫికేట్ కావచ్చు, అన్మ్యారీడ్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఏదైతే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కావచ్చు, ఏదైతే బోనఫైడ్స్ కావచ్చు, అన్ని కూడా మీకైతే ప్రతిదీ కూడా ఇలా మీకైతే ఇది sarpanch character, village character certificate అది కూడా. సో ఇక్కడ వచ్చేసి మనకి నేటివిటీ సర్టిఫికేట్ అన్నట్టు ఏపీ వాళ్ళకి నేటివిటీ సర్టిఫికేట్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి police character and verification certificate ఇది. సో ఇలా మీకు అన్ని కూడా క్లియర్గా అయితే ఉంటాయి. అన్మ్యారీడ్ సర్టిఫికేట్ ఇది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు అయితే డాక్యుమెంట్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ ఇక్కడ వెబ్సైట్కి వచ్చేసి మీరు క్లిక్ చేసి చూసుకోవడమే. డాక్యుమెంట్స్ గురించి చాలా మంది అడిగారు కాబట్టి నేను డైరెక్ట్గా మీకు అయితే ఇక్కడ లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని డాక్యుమెంట్స్ రెడీ చేయించుకొని పెట్టుకోండి. మరి ర్యాలీకి ఎప్పుడు వెళ్ళాలి అనేది డౌట్ ఉంటుంది. అయితే దీనికంటే ముందు లాస్ట్ టైం మనకి లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి టెరిటోరియల్ ఆర్మీ నోటిఫికేషన్కి ఏపీ అండ్ తెలంగాణలో one and only coaching centre మనం మాత్రమే టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి రిటర్న్ కోచింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈసారి కూడా ఫిజికల్ ఆల్రెడీ రన్ అవుతుంది, రిటర్న్ కి కూడా మనము కోచింగ్ అయితే స్పెషల్ బ్యాచ్ గా మీకు అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. 100% జాబ్ గెటిన్ అయ్యే విధంగా మనమైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అయితే ఏ ఏ సెంటర్ లో ఉంటాయి, మనం ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అనేది కొంచెం డౌట్ ఉంటుంది. సో క్లారిటీగా చెప్తాను చూడండి. మీకు ఇక్కడ చాలా వరకు కూడా మీకు కొంచెం డౌట్ అయితే ఉంటుంది. అంటే మేము రెండు సెంటర్స్ కి వెళ్ళొచ్చా అనేది డౌట్ ఉంటుంది. రెండు సెంటర్స్ అంటే ఒక దగ్గర రన్నింగ్ కొట్టిన తర్వాత సెలెక్ట్ కాకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళొచ్చా అంటే మొన్నటి వరకు ఎస్ అని చెప్పాను, మరి ఈ రోజు వరకు ఎందుకు చెప్పట్లేదు అని అంటే డేట్స్ అనేది మనకు అవైలబుల్ గా లేదు. సో అది కూడా మనం అయితే గమనిద్దాం అన్నట్టు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము ఇక్కడ మహారాష్ట్రలో మనకి ఎక్కడైతే కోలాపూర్లో జరిగేటువంటి యొక్క టెరిటోరియల్ ఆర్మీకి తెలంగాణ మరి ఏపీ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది అని చెప్తాను. అండ్ అదేవిధంగా సికింద్రాబాద్లోకి వెళ్ళాలనుకుంటే అప్పుడు కూడా ఎప్పుడు ఉంటుందని చెప్తాను. లేదా కర్ణాటకలో మనకి వెళ్ళాలనుకుంటే అప్పుడు బెల్గావి కానీ దేవలాలి కానీ ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడ ఎప్పుడు వెళ్ళాలి, ఏ డేట్న ఉంటుందని చెప్తాను. అంటే మీరు వేటికైనా వెళ్ళొచ్చు, ఈ స్టేట్ వాళ్ళు ఈ స్టేట్ వాళ్ళు దీనికే అని కాకుండా వేటికైనా వెళ్ళొచ్చు. అయితే ఏ డేట్న వెళ్ళాలి అనేది మాత్రం క్లియర్గా చెప్తాను, చూసుకోవచ్చు. ఓకేనా? సో మనకి ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ మనకి మహారాష్ట్రలో మనకి వేకెన్సీస్ వచ్చేసి 195 జీడీ పోస్టులు అయితే ఉండడం జరిగింది అన్నట్టు. ట్రేడ్స్మెన్ 13 అయితే ఉండడం జరిగింది. ఇలా మీరు వేకెన్సీస్ పరంగా కూడా చూసుకొని మనకి ఆ జోన్కి మనం అయితే వెళ్ళొచ్చు అన్నట్టు, యూనిట్కి మనం వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకవేళ తెలంగాణ వాళ్ళు గనక ఈ యొక్క సెంటర్కి వెళ్దాం అనుకుంటే, ఎక్కడ మనకి మహారాష్ట్రకి వెళ్దాం అనుకుంటే ఓకే, సో ఇక్కడ తెలంగాణ వాళ్ళకి 15th నవంబర్న మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇక్కడ 27th November ఉంటుంది. అంటే 15th ఉంటే మనం ఏం చేస్తాము, 14th రోజు ఈవినింగ్కి మనం అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేస్తాము. అంటే ఏపీ వాళ్ళు అన్ని డిస్ట్రిక్ట్స్కి ఇదే, మళ్ళీ గమనించండి, డిస్ట్రిక్ట్స్ వైజ్గా సమ్ డిస్ట్రిక్ట్స్ మాత్రమే మనం పార్టిసిపేట్ చేసేలా ఉంటాయి. ఏపీ వాళ్ళ అన్ని డిస్ట్రిక్ట్స్ కూడా మనకి ఒకవేళ మీరు మహారాష్ట్రకి వెళ్ళాలనుకుంటే 26th evening అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేస్తే 27th మనము అక్కడ ర్యాలీ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఉండడం జరుగుతుంది, మార్నింగ్ 4 నుంచి తీసుకుంటారు కాబట్టి ముందే రెడీగా వెళ్ళి అక్కడ ఉంటాం. మరి డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వెళ్ళాలి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ముందుగా రన్నింగ్ ఉంటుంది కాబట్టి రన్నింగ్కి మనం ప్రిపేర్ కావాలి. లేదు నేను సికింద్రాబాద్కి వెళ్తాను, తెలంగాణలో ఉన్నటువంటి సికింద్రాబాద్కి వెళ్తానంటే నీ యొక్క లొకేషన్ అనేది చూడండి, ఏఓసి సెంటర్ ఉంటుంది, థాపర్ స్టేడియం ఎప్పుడు అక్కడ కండక్ట్ చేస్తారు, థాపర్ స్టేడియం సికింద్రాబాద్ లో ఉండడం జరుగుతుంది. మొన్న వేరేది ఇచ్చారు, ఇప్పుడు మార్చారు కాబట్టి థాపర్ స్టేడియం సికింద్రాబాద్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి 298 జీడీ పోస్టులు ఉన్నాయి ఇక్కడ. ఓకే, జీడీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, 298 ఉన్నాయి. అయితే మరి ఇక్కడికి వెళ్ళాలనుకుంటే మరి ఏపీ వాళ్ళలో కొన్ని డిస్ట్రిక్ట్స్ మాత్రమే, ఆంధ్రప్రదేశ్లో కొన్ని డిస్ట్రిక్ట్స్ మాత్రమే, జాగ్రత్తగా వినండి, ఓపికతోటి మీకోసమే చెప్పేది. నేను ఓపికతోటి చెప్తున్నానంటే అది నా కోసం కాదు, ఇది మీకోసమే.
ఆంధ్రప్రదేశ్లో కొన్ని డిస్ట్రిక్ట్స్ అంటే కొన్ని ఏమేమి డిస్ట్రిక్ట్స్, కర్నూలు, నంద్యాల, ఏదైతే మనకి అనంతపూర్, అదేవిధంగా సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, ఇలా అన్ని డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ కూడా ఏపీలో మనకి కొన్ని డిస్ట్రిక్ట్స్ మాత్రమే ఇవి. అండ్ గుజరాత్లో ఉన్నటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్ అని ఇచ్చారు. ఈ డిస్ట్రిక్ట్స్ మాత్రమే, ఏపీలో ఉన్న ఈ డిస్ట్రిక్ట్స్ మాత్రమే 16th November కు ఉంటుంది సికింద్రాబాద్ లో. మీకు ఇది దగ్గర అనిపిస్తుంది వెళ్ళండి, లేదా పోస్టులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఇక్కడికి వెళ్ళండి. ఈ డిస్ట్రిక్ట్స్ మాత్రమే. మరి రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇప్పుడు నేను చెప్తాను, వెయిట్ చేయండి. మరి ఇక్కడ రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ మరికొన్ని డిస్ట్రిక్ట్స్ ఏపీలో ఉన్నటువంటి మరికొన్ని డిస్ట్రిక్ట్స్ అంటే విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, Anakapalli, Kakinada, east Godavari, Konaseema, Yeleru, west Godavari, NTR, Krishna districts వీళ్ళకి 17th November ఉంటుంది. అంటే 16th రోజు ఈవినింగ్ అక్కడ రిపోర్ట్ చేయాలి. ఇంకా కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, మరి ఇంకా రిమైనింగ్ కొన్ని డిస్ట్రిక్ట్స్ కూడా నేను చెప్తాను. మరి అదేవిధంగా ఇంకా కొన్ని డిస్ట్రిక్ట్స్ అనేది ఎవరు అని అంటే మనకి ఏపీలో ఉన్నటువంటి ఇంకా కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ చూడండి. So remaining districts Palnadu, Guntur, Bapatla, Potti Sriramulu, Nellore and Prakasam and అదేవిధంగా శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి 22 డేట్ ఉంది. అంటే మనం 21 రోజు మనం అక్కడ రిపోర్ట్ చేయాలి. ఏది ఇదంతా ఎవరికి, ఇది సికింద్రాబాద్ సెంటర్కి వెళ్ళే వాళ్ళకి. అర్థమవుతుంది కదా, రైట్. అయితే మరి తెలంగాణ వాళ్ళకి సికింద్రాబాద్లో ఎప్పుడు ఉంది అనేది ఇక్కడ చూద్దాం. తెలంగాణ వాళ్ళకి ఎప్పుడు ఉంది అనేది, ఎందుకంటే నేను డివైడ్ చేసి చెప్తున్నాను, మీకు ఒక క్లారిటీ నీట్గా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. మరి తెలంగాణ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది అంటే చూడండి, తెలంగాణలో కొన్ని డిస్ట్రిక్ట్స్ మనకి నవంబర్ 18th ఉంటుంది. నవంబర్ 18th ఏ ఏ డిస్ట్రిక్ట్స్కి ఉంటుంది అని అంటే ఆదిలాబాద్ ఉంటుంది, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జోగులాంబ గద్వాల్ అండ్ జయశంకర్ భూపాలపల్లి, జనగాం, జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం అండ్ అదేవిధంగా కామారెడ్డి. We districts వాళ్ళకి 18th నవంబర్న సికింద్రాబాద్లో ఉంటుంది. 17th రోజు మనం అక్కడికి వెళ్ళాలి. క్లియర్ కదా. అయితే మరి రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా తెలంగాణలో, వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది అని అంటే ఇక్కడ చూడండి, తెలంగాణలో రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ ఏమేమి అంటే నల్గొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సూర్యాపేట, అదేవిధంగా సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి వీళ్ళకి వచ్చేసి 19th రోజు ఉంటుంది. ఈ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి 19th రోజు ఉంటుంది. అంటే మనం 18th evening అక్కడికి రిపోర్ట్ చేస్తే మనం 19th early morning అక్కడ కండక్ట్ చేస్తారు. మరి తెలంగాణలో ఉన్న ఇంకా కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, అవి కూడా మనం ఒకసారి ఇక్కడ చూద్దాం చూడండి. సో ఏమైనా కొమరం భీం ఆసిఫాబాద్ ఉంది, అదేవిధంగా మహబూబ్ నగర్ ఉంది, అదేవిధంగా మహబూబాద్ ఉంది, మంచిర్యాల ఉంది, మెదక్ ఉంది, ములుగు ఉంది, నిర్మల్ ఉంది, నిజామాబాద్ ఉంది, నాగర్ కర్నూలు, నారాయణపేట. ఇవి వచ్చేసి మనకి 21st ఉంది. అంటే మనం 20 ఈవినింగ్ అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే సికింద్రాబాద్ లో జరిగేటువంటి ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి ఎవరైతే సికింద్రాబాద్ దానికి వెళ్దాం అనుకుంటున్నారో మీకు క్లారిటీ అయితే వచ్చింది కదా. ఇక్కడే కన్ఫ్యూజ్ ఉంటుంది. మిగతా వేరే ఎక్కడికి కర్ణాటక కానీ బెల్గావి వెళ్దామంటే అక్కడ మీకేం కన్ఫ్యూజ్ ఉండదు అన్నట్టు. కానీ ఇక్కడే కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, ఏ డిస్ట్రిక్ట్స్ ఏ రోజు వెళ్ళాలనేది ఇక్కడ కొంచెం ఓవర్గా ఇచ్చాడు. ఓకేనా, అంటే డివైడ్ చేసి ఇచ్చాడు బాగా. ఓకే, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. అది మీరు సికింద్రాబాద్కి వెళ్ళాలనుకుంటే ఎక్కడ AOC centre Thapar stadium. Okay, గుర్తుపెట్టుకోండి, అది లొకేషన్ అన్నట్టు. ఎప్పుడు వెళ్ళాలనేది మీకు ఆల్రెడీ ఏ డిస్ట్రిక్ట్స్ ఎప్పుడు వెళ్ళాలని ఇప్పుడు నీట్గా చెప్పాను. ఎవరు వెళ్ళాలి? 10th pass అయిన వాళ్ళు 18 నుంచి 42 ఇయర్స్ మధ్యలో ఉన్న మేల్ క్యాండిడేట్స్ వెళ్ళొచ్చు. రన్నింగ్ సూపర్ గా హైలైట్ గా చేయాలి. నెక్స్ట్ కర్ణాటక బెల్గావికి వెళ్దాం అనుకుంటే లొకేషన్ మాత్రం రాష్ట్రీయ మిలిటరీ ఏదైతే స్కూల్ ఉంది, స్టేడియం అక్కడ బెల్గావి కర్ణాటకలో ఉంది. లాస్ట్ టైం బెల్గావి కర్ణాటక నుంచే మనకి మన యొక్క స్టూడెంట్స్ అక్కడికి అటెండ్ అయితే మనకి మొత్తం 5 మెంబర్స్ లో 4 మెంబర్స్ ఉద్యోగాలు వచ్చినాయి. ఓకే, చాలా మంచి రిజల్ట్ వచ్చింది, టాప్ రిజల్ట్ వచ్చింది. ఆల్రెడీ ఇంటర్వ్యూ కూడా చేశాను నేను. సో ఇక్కడ వచ్చేసి మనకి 320 వేకెన్సీస్ ఉన్నాయి. మీరు వేకెన్సీ ఎక్కువగా ఉందని చెప్పి చూసుకుందాం అనుకున్నా చూసుకోవచ్చు, మీకు అది నో ప్రాబ్లం. అయితే ఇక్కడ మాత్రం ఇక్కడ చూడండి చాలా జాగ్రత్తగా, ఇక్కడ వచ్చేసి మనకి కర్ణాటక బెల్గావిలో ఏదైతే తెలంగాణ వాళ్ళు పార్టిసిపేట్ చేయాలనుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళకు కూడా 16th November రోజున ఇక్కడ పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ అయితేనేమో 27th రోజు 27th నవంబర్ని ఇక్కడ మనము రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా డాక్యుమెంట్స్ కానీ మెడికల్ కానీ ఏమైనా ఉంటే ఆ 1 డిసెంబర్ లోపు కంప్లీట్ చేసుకుంటారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మహారాష్ట్ర దేవలాలి ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ స్టేడియం కూడా మెన్షన్, లొకేషన్ అయితే మెన్షన్ చేయడం జరిగింది అన్నట్టు. ఓకే, అది ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఏదైతే తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్ అనేది నవంబర్ 16th మనం వెళ్ళొచ్చు. ఏపీకి సంబంధించినటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్ 27th నవంబర్కి మనం వెళ్ళొచ్చు. ఇక్కడికి వెళ్ళాలంటే ఈ యూనిట్కి వెళ్ళాలనుకుంటే. ఓకేనా, ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే మీకు ఎప్పుడైనా కానీ నేను సికింద్రాబాదే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మన దగ్గర అంత టాప్లో రన్నింగ్ కొట్టే వాళ్ళు కొంచెం తక్కువగానే ఉంటారని చెప్తాను నేను. ఎందుకంటే అంత దూరం నుంచి కూడా మనకి ఇక్కడికి అక్కడ కర్ణాటక కానీ బెల్గావి కావచ్చు, అక్కడ మాక్సిమం అక్కడికి ప్రియారిటీ ఇస్తుంటారు. అక్కడ వాళ్ళందరూ కూడా నార్త్ సైడ్ వాళ్ళందరూ కూడా మాక్సిమం మన సైడ్ అనేది కొంచెం తక్కువగా మెంబర్స్, వేరే వాళ్ళు కూడా మన సైడ్ వస్తారు. ఓన్లీ మనమే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాత్రమే సికింద్రాబాద్ దానికి ట్రై చేసుకోవచ్చు అనుకుంటున్నారా? అలా అయితే మీరైతే పెద్ద మిస్టేక్ చేసినట్టే. వేరే స్టేట్ వాళ్ళు కూడా మన దానికి వాళ్ళ కూడా ఉంటాయి, కానీ నేను ఇక్కడ పెట్టలేదు మీకు అంతే. వేరే స్టేట్ వాళ్ళు కూడా చూసారు, ఇందాక గుజరాత్ కేరళ కూడా ఉంది మనకి అటెండ్ చేసుకునేది. వేరే స్టేట్ వాళ్ళకి కూడా ఉన్నాయి, కానీ వాళ్ళకి నేను మెన్షన్ చేయలేదు ఇక్కడ అంతే. వాళ్ళు కూడా వస్తారు మీకు, కాబట్టి మంచి పోటీ ఇస్తారు. కానీ మనకు మనం పోటీ ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే మన వాతావరణం మనకి కాబట్టి మనకి అలవాటు అవుతుంది. అక్కడ వెళ్ళి ఛార్జీలు పెట్టుకొని వెళ్ళి బాగా టైర్డ్ అయిపోయి అక్కడ చేస్తామా లేదా అనే నమ్మకం కోల్పోయకుండా కంటే మన దగ్గరే మనము ప్రాక్టీస్ చేసుకొని మంచిగా ధైర్యంగా ప్రాక్టీస్ చేసినట్లయితే 100% సక్సెస్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రేటు ఉంటుంది ఇక్కడ మనకి. ఓకేనా, పర్సంటేజ్ రేషియో అనేది ఎక్కువ ఉంటుంది ఇక్కడ మనము రన్నింగ్ కొట్టడానికి. అక్కడికి వెళ్తే తక్కువ రేషియో, ఎందుకంటే మన ఫుడ్ ఇవన్నీ మారిపోతే మన హెల్త్ ఎలా ఉంటుందో చెప్పలేము. అక్కడ ఆ రోజుకి డాక్యుమెంట్స్ అంత దూరం పోయిన తర్వాత డాక్యుమెంట్స్ లేదన్న ప్రాబ్లం ఉంటే మళ్ళీ మళ్ళీ వచ్చి తెచ్చుకునేంత సిచ్యువేషన్ కూడా కాదు మనకి. కాబట్టి మనకి సికింద్రాబాద్ దానికి వెళ్ళే వెళ్ళాలని నేను అదొక సజెస్ట్ చేస్తానంటే. అయితే మరి హైట్ అనేది ఎంత ఉండాలంటే మినిమం 160 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. వెయిట్ అనేది మినిమం 48 నుండి 50 kgs ఉండాలి మినిమం, అది మాక్సిమం కాదు. ఓకేనా? చెస్ట్ వచ్చేసి మినిమం 77 ఉండాలి. మాక్సిమం బ్రీతింగ్ అనేది 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? మీరు అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క కేటగిరీకి అంతే. 10th pass అయినా మనము అప్లై చేసుకోవచ్చు. క్లర్క్ అయితే ఇంటర్మీడియట్ పాస్ కావాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకే, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సెలక్షన్ ప్రొసీజర్ ఏమేమి ఉంటుంది అని అంటే ఫస్ట్ మనకి రన్నింగ్ కండక్ట్ చేస్తారు, తర్వాత మనకి ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ట్రేడ్ టెస్ట్ ఉన్న వాటికి ట్రేడ్ టెస్ట్ ఉంటుంది అన్నట్టు, లైక్ వాషర్మెన్, బార్బర్ ఇట్లాంటి ట్రేడ్స్మెన్ వాటిలో అవి. తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అయితే మనకి ఈవెంట్స్ లో కొన్ని ఇక్కడ మీరు ఒకసారి గమనించాలి. నేను మీకు ఇక్కడ జూమ్ చేసి ఇస్తాను. ఇక్కడ ఈవెంట్స్ లో కొన్ని గమనించండి. ఈవెంట్స్ అనేది 18 నుంచి 30 ఇయర్స్ వరకు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 5:30 మినిట్స్ లో 5 మినిట్స్ 30 సెకండ్స్ లో మనం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఏ బోర్డ్ అయితే ఏదైతే 60 మార్క్స్ వస్తాయి, ఓవరాల్ గ్రౌండ్ కి 100 మార్క్స్ ఉంటుంది. అండ్ 5:45 వరకు మనం రన్నింగ్ చేయగలిగితే 40 మార్క్స్ వస్తాయి అన్నట్టు. ఓకేనా? ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. 1.6 కిలోమీటర్స్ ఉంటుంది. లేదా మనకి 31 నుండి 42 ఇయర్స్ మధ్యలో ఎవరైతే ఉంటారో వీళ్ళకి 6 మినిట్స్ 30 ఏదైతే 15 సెకండ్స్ వరకు మనకి ఎవరైతే రన్నింగ్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకి 60 మార్క్స్ వస్తాయి. అండ్ 6 మినిట్ ఏదైతే 16 సెకండ్స్ నుండి 6:30 వరకు చేస్తారో వీళ్ళకి 40 మార్క్స్ వస్తాయి. అయితే దరిద్రం ఏంటంటే నోటిఫికేషన్ మెన్షన్ చేసేది ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటి. రన్నింగ్ ఎవరైతే టాప్ లో కొడతారో వాడికే ఉద్యోగం వస్తుంది. ఓకే, టీఏకి ప్రిపేర్ అయ్యి వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది చెప్తున్నా. రన్నింగ్ ఎవడైతే టాప్ లో కొడతారో వాళ్ళే సెలెక్ట్ అవుతారు. అంటే టాప్ 5, ఇంకా టాప్ 5 చూసుకో నువ్వు, టాప్ 5 ఎవరైతే వస్తారో వాళ్ళనే తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి పుల్అప్స్ అనమాట. పుల్అప్స్ 10/10 తీసినట్లయితే మనకి ఇక్కడ 40 మార్క్స్ వస్తాయి. 9 తీస్తే 33 వస్తాయి, 8 తీస్తే 27 వస్తాయి, 7 తీస్తే 21 వస్తాయి, 6 తీస్తే 16 వస్తాయి అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి జీడీకి సంబంధించినటువంటి అడాప్టబిలిటీ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది నోటిఫికేషన్ లో. మనకి UFJ app లో కూడా ఈ కోర్సు ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి, కావాలనుకుంటే తీసుకోండి. అయితే ఎగ్జామ్ పాస్ అయిపోయిన తర్వాత రన్నింగ్ కొట్టిన తర్వాత మెడికల్ ఫిట్ కాగానే నువ్వు చక్కగా UFJ coaching సెంటర్కి వచ్చేసేయమని చెప్తాను నేను క్లియర్ కట్. ఎందుకంటే సక్సెస్ రేషియో అట్లా ఉంది మన దగ్గర. ఓకే, 100% మనము సక్సెస్ అనేది చూపిస్తాం. అక్కడ జాబ్స్ రావడం జరుగుతుంది మన దగ్గర నుంచి. టీఏకి కానీ, అగ్నివీరికి కానీ, ఎస్ఎస్జీ కానీ, దేనికైనా కానీ ఈజీగా మీరు కష్టపడాలి. కష్టపడితే ఈజీగా గెటింగ్ కావచ్చు. With in short term batch లో నేనైతే మీకు తీసుకోవడం జరుగుతుంది. జనరల్ నాలెడ్జ్ వచ్చేసి మీకు 20 క్వశ్చన్స్ వస్తాయి, 40 మార్క్స్ ఉంటుంది. జనరల్ సైన్స్ వచ్చేసి 15 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఉంటుంది. మ్యాథ్స్ వచ్చేసి 15 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఉంటుంది. 50 క్వశ్చన్ ఓవరాల్ గా వచ్చేసి 100 మార్క్స్ ఉంటుంది. కేవలం 32 మార్క్స్ పాస్ అని ఇవ్వడం జరిగింది. అది జీడీకి మాత్రమే. ట్రేడ్ మెన్ కూడా సేమ్ యాసిస్ అదే సిలబస్ ఉంటుంది. అది 8th అయినా కానీ 8th base అయినా కానీ ట్రేడ్ మెన్. అదేవిధంగా మీకు 10th base అయినా కానీ. అండ్ క్లర్క్ వచ్చేసి మనకి ఇక్కడ జనరల్ నాలెడ్జ్ 5 ఉంటుంది, జనరల్ సైన్స్ 5 ఉంటుంది, మ్యాథ్స్ 10 ఉంటుంది, కంప్యూటర్ సైన్స్ 5 ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ విధంగా మీరు అయితే చూసుకోవచ్చు సిలబస్ అనేది క్లర్క్ది. సో ఈ విధంగా మనకి ఇది ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో మీకు ఆల్రెడీ నోటిఫికేషన్ the కూడా నేను క్లియర్ ఇక్కడ మీకు మెన్షన్ చేస్తూ నోటిఫికేషన్ the and certificate ఏమేం కావాలి క్లియర్ గా మెన్షన్ చేస్తాను. ఈ లింక్ పైన క్లిక్ చేసి మీకు ఇందాక పైన కూడా ఇచ్చాను నేను, అది మీకు లింక్ అయితే క్లిక్ చేసి డాక్యుమెంట్స్ అన్ని రెడీగా పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ డీటెయిల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఎప్పుడు ఉంటుంది, ఎవరికి ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది అన్నట్టు. మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా నేను ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మన యొక్క UFJ coaching centre లో స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి రిటర్న్ స్పెషల్ బ్యాచ్ ఉంది. మీరు రన్నింగ్ కొట్టిన తర్వాత వచ్చేసేయండి డైరెక్ట్ గా 7674924416 నెంబర్ కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. SSC GDకి సంబంధించిన కావచ్చు, రైల్వే కావచ్చు, అగ్నివీర్ కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, స్పెషల్ బ్యాచెస్ అయితే రన్ అవుతున్నాయి అన్నట్టు. బెస్ట్ ఫ్యాకల్టీస్ ద్వారా మీకు క్లాసెస్ అయితే ఉంటాయి. UFJ app లో కూడా మీకు అయితే ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉండడం జరిగింది. ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకొని మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. గెటిన్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. మన యొక్క UFJ అనేది అన్ని విధాలుగా మీకు అయితే సపోర్ట్ చేస్తూ ఉంటది. ఓకే, ఎనీవే రెగ్యులర్ గా ఫాలో అవ్వండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. Thank you friends, thank for watching. All the best and Jai Hind.